తెలంగాణలో ఆర్టీసీ బస్సుల్లో అయితే మహిళల ప్రయాణం పెరిగింది. దాదాపు ముసలి వాళ్ళ నుంచి అంటే చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అయితే దాదాపు ఎక్కువ మంది మహిళలు అయితే బస్సులో ప్రయాణం చేస్తున్నారు. సో మనం ఎక్కడ చూసినా కూడా బస్సుల్లో అయితే మహిళలు ఎక్కువ కనబడుతున్నారు. అయితే తాజాగా ఆర్మూర్లో అయితే ఒక వ్యక్తి, వాసు అనే వ్యక్తి అయితే తమకు కూడా ఉచిత ప్రయాణం కల్పించాలని చెప్పేసి అయితే ఒక బస్సు ముందు అయితే బైఠాయించాడు. సో అక్కడ ఆ బస్సులు ఆగిపోయాయి. ఆయన బస్సు ముందు బైఠాయించి తమకు బస్సులో అయితే సీట్లు దొరకడం లేదు, మొత్తం మహిళలే కూర్చుంటున్నారు, సో మాకు సీట్లు కూడా లేవు, కనీసం ఇప్పుడు మాకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి అయితే వాసు డిమాండ్ చేశారు. సో కాసేపు అయితే అక్కడైతే బస్సులు ఆగిపోయాయి. తర్వాత పోలీసులు వచ్చి ఆయన అతను పక్కకు తప్పించారు. మొత్తానికైతే ఆర్టీసీ బస్సుల్లో అయితే మహిళలు అయితే భారీగా ప్రయాణం చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. గతంలో కూడా ఇంత మటుకు లేదు. మనం చూసినాం చాలా సోషల్ మీడియాలో అయితే ఆ మహిళలను అడుగుతుంటే మీరు ఎటు వెళ్తున్నారంటే ఫ్రీ కదా వట్టిగా వెళ్తున్నాం, ఫ్రీ కదా మా అక్కల ఇంటికి వెళ్తున్నాం, ఫ్రీ కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అటు వెళ్ళి ఇటు వస్తా ఫ్రీ కదా అని చెప్పేసి చెప్తున్నారు. కొందరు అయితే అవసరం లేకున్నా కూడా ఉచిత ప్రయాణం అని చెప్పేసి అయితే బస్సుల్లో అయితే తీవ్రంగా అంటే ఎక్కువ ఎక్కువ మొత్తంలో అయితే ప్రయాణం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే మగవారికి కూడా ఉచిత ప్రయాణం కల్పించాలని అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. సో తాజాగా ఆర్మూర్లో ఒక వాసు అనే వ్యక్తి అయితే బస్సు ముందు బైఠాయించి తమకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని అయితే కోరుతున్నారు. సో ఫైనల్గా అయితే మా తెలంగాణలో మహిళలు అయితే బస్సులో అయితే ప్రయాణిస్తున్నారు. సో మనం చూసుకోవచ్చు నిన్నటి నుంచి అంటే శుక్రవారం నుంచే బస్సుల్లో జీరో టికెట్ కూడా ఇస్తున్నారు. సో అంతకుముందు మనకు టికెట్ ఇచ్చేది కాకుండా సో శుక్రవారం నుంచి కూడా టికెట్ కూడా ఇస్తున్నారు. ఉచిత ప్రయాణానికి కూడా జీరో టికెట్ అని చెప్పేసి అయితే ఇస్తున్నారు. సో శుక్రవారం నుంచి ఇదైతే అమలు అవుతుంది. సో రాష్ట్రంలో అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో అయితే మహిళలు అయితే భారీగా జర్నీ చేస్తున్నట్టు ఆర్టీసీ బస్సులో తెలుస్తుంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.